నేనురా చెంగల్ రాయుడిని మాట్లాడుతుండ అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటి రా సంగతిలో ఏం లే రావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బోయ్ చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనందరా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరి పిల్ల గానీ నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తేనే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోతాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ గారు ఎంత చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటా బాగుంటాది బాబు అమ్మలు లాగించాబు అది బాగుంటాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ ఆనందకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసాలే ఇదే మీరు తెచ్చి ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేట్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకట రమణ నాయకు చెప్తాను వెంకటరమ ఇప్పుడే క్లీన్ చేస్తారు ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు ఇలాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లెక్క లేదు బొక్కలేదు మనిషిన తర్వాత బోల్డే నిక్నేములు ఉంటాయి మహేష్ బాబుని నాని అంటారు అల్లాజుని బన్నీ అంటారు అంతెందుకు నిన్ చిన్ని అంటారు ప్రసాద్ నువ్వు ఉన్నట్టు నిక్నేమిస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం కాని పవన్ కళ్యాణ్ అనంగా దూ అర్జున్ బన్నీ అంటాం కాని ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి అర్జుగారు కాదురా మర మొదలొచ్చి అలా బండబూతులు భక్తిపాటి అలా నవ్వుతానండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు ఓహో ఇది ఏంటంటుంది అనమాట ఆ చూసిన అంబుద్దులో బుర్ర పెరలేదంట్రా బుర్ర తక్కువ సన్న శాతం నేను తిట్టేదా ప్రసాద్ గాండి కాదు అన్నా అన్న లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా అడుగుతా ఏదవా ఏమండి మీ ప్రతాపం నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయదీయండి చేయి చేసుకున్నాననేగా పిచ్చి సన్నాసి ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత అంతా అంత మిమ్మల్ని సార్ చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తున్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగ ప్రవర్తించేది అన్నని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేం అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తిడతాడా దరిద్రుడు ఇలాంటప్పుడు షార్ఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారుఖ్ చేస్తాడు మరి వెంకీ ఏం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడు సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లో పోయినాడు కదా యాదవ్ తెస్తాడులే హలో ఆనందరా అంకుల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మన ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండగపోటు నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకి కొట్టేశాడు సెంటిమెంట్స్ లేని చోటు సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్ అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉందని చెప్తాను అరే డౌట్ అంకుల్ చెప్తున్నాను కదా మీకే ఉంటుంది మనం వండిసుకుని అతను ఏదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్లంటున్నాడు బ్యానర్స్ లేని ఉండండి ఉంటాను ఎలా మొత్తం గబ్బులేపినావు ఒక్క పూట ముక్క తిరిగిపోతే సచ్చావా నా గోల ఎందుకు

పోయిన నా పెళ్ళాగి పెట్టి ఆమె ఎంగిల్లేదు తింటాడ ఫారిన్ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తం కనిపిస్తాయిలేవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు ఫోన్ చేశా నువ్వు జాంకు నువ్వు అయ్యప్ప ఫోన్ చేయాకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాగా నువ్వు కూడా ఫోన్ చేయి రాబాబు చూసారా నీ వాళ్ళని ఎలా సెట్ ఆ థాంక్స్ అండి మనలో మన థాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు కదా మనం కాబోయే భార్య మనం కలిసి ఫోన్ చేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు ఈయన ఒకడు టైంకి వచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏకి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిపెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంతా మంచిగా జరుగుతుంది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ఒక ముద్దిస్తే తప్పుకుంటా ఏంటి బావా అసేంగా తప్పుకో అసేవేంటి నా కాపాయి మొగనే కదా మీరేం ఫీల్ అవ్వకండి పూజ గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపి పట్టండి లెఫ్ట్ లెగ్ తో తాం ప్రసాద్ గాడేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో తాను ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్ తోడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లు దొరికితే ఆట ఆడి చేస్తా

చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో అంతే చేసేసేయండి అలాగేనండి ఒక్క నిమిషం లో ఉండండి పిలుస్తాను మాట్లాడగా అనుకుంటా మీరు సార్ చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా ఉందా హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకిల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపం వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మడర్ ఇంకా ఆల మామ పాపిస్తే అదవా పరాయాల సొమ్ము పటికి బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా చెంగి మామని

హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే అయిపోవడం ఏంటి చలో చూసుకుందాం పే చేస్తా ముందే తెలుసా మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సా కూడా ఉందనమాట ఈ టెన్షన్ తట్టుకోలేను గానీ ఆ ప్లాన్ ఎంత వరకు వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి పాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తాం ఇది క్రియేటివ్ జాబ్ సార్ ఫట్ మనం వచ్చేచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల వాళ్ళు మనం లేచి ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచావుసారి పట్టుకోబోయ్ ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే నేను చేస్తాను మియా పిల్లలు నీ ఎండ చేరుండాయి పని చేస్తాను గుత్తు చూతు అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మియా నీ అబ్బు జదో పిల్లి సచ్చినాది దీని తెలిసి వెళ్ళిపోతా అండి అర్ధార్థ పుట్టిరా ఏం లేదు భయ్య నువ్వు మిడ్ నైట్ దొంగతరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి వస్తున్నాయి ఏదో ఏంటి డిస్టర్బ్ చేస్తారు చూసేవరా వాళ్ళ మీద స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే నువ్వు ఇప్పుడు చెప్పావా ఏం జరుగుతు తెలుసా మొత్తం మీ ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కల్ని వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటి మనిషి నచ్చితే వదిలేస్తాను నచ్చపోతే చె కరవదంటారు చెక్ ఒక కరవద్దంటారు కదా ఇది కరి చెక్ ఒక అస్సలు అనవదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అట్టే నుండి ఇటు అమ్మో ఇచ్చి నేను ఎట్ల चुप कर। हे, के भी नहीं बस कल्लू कंफ्यूजी अति अति इकट्ड पड़े पोजा

తాత నాకు నిద్ర పడతావు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే మాట్లాడకుండా పోండి కదా నేను కొట్టడం ఇందిరా మందేమన్నా ఎక్కువైనాదా ఓ లేకపోతే పూజ అయిపోయి ముందు పూజ ఎక్కడ పూజ ఈ పుట్టడికి ఫోన్ సైలెంట్ మూడ్ లో పెట్టడం కాదు మళ్ళీ మొక్కి దెబ్బైపోతాడు విడిచిపోతే పెట్టరు పూజ ఎవరు అజయ్యో ఇలా ఏదో ఏదోలా పైకి పోయా ఇలా చేయమండి చేయమండి అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే వచ్చేస్తాను ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి బీకెందుకు వచ్చింది ఏంటండి సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతు దిగిపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి నాకోసం తెలిపేస్తుంటే నీకెందుకు సరే జరుగుతుంది మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడుచొచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవంటి వేడి కొన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను ఇంట్లో చెప్తున్నాడేంటి Good morning Sundaram Master.